Thank you Anudeep గారు, thank you so much, thank you for gracing our event. Yes, and ఇప్పుడు కెమెరాలు అందరూ గట్టిగా ఫోకస్ చేయాలి. వస్తున్నది మా ట్రెండింగ్ ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ గారు. Here we welcome our most trending producer S K N గారికి గట్టిగా చప్పట్లతో వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం. ఇంకెవరి స్పీచ్ పనికిరాదు ఆయన మాట్లాడేశాక అని మాకు తెలుసు.
దిల్ రాజు గారు మొన్న వ్యూస్ కొనుక్కోవద్దు, ట్రెండింగ్ అయినా నమ్మద్దు అన్నారు, మళ్ళీ మీరు ట్రెండింగ్లో అంటారు ఏంటండి?
కాదు కాదు, మీ స్పీచ్ ట్రెండింగ్ అంటున్నాం మేము.
Okay, thank you. Heads up ఇవ్వకుండా పిలిస్తే ఓకే. ఇక్కడే బేబీ ట్రిపుల్ ఏ అంటే మందే కాబట్టి అరవింద్ గారు రాయకపోయినా మన అన్డివైడెడ్ షేర్లో ఏదో ఉన్నట్టు ఫీల్ అవుతాం. ఇక్కడే బేబీ ట్రైలర్ లాంచ్ చేసాం. చాలా లక్కీ ప్లేస్. ఇదే స్క్రీన్లో బేబీ సింగిల్ అన్నీ ఇక్కడ లాంచ్ చేసాం. సింగిల్ మల్టిపుల్ ఏమో ఇంకా చాలా అన్నీ లాంచ్ చేసాం. సో ముందుగా ఏ హోమం చేసినా ఫస్ట్ మనం వినాయకుడు పూజ చేస్తాం. అలాగా అది G A, G A two, mass makers, B V works ఏదైనా సరే మా గణపతి ఆదిదేవుడు అల్లు అరవింద్ గారికి, ఆయన అల్లు అరవింద్ గారు ఆయన పాద పద్మాలకి నమస్కరించి సో ఆయనకి యాక్చువల్గా ప్రపంచాన్ని తెలిసి ముగ్గురు బిడ్డలు, కానీ మేము నన్ను వాసుని కూడా ఆయన పిల్లల్లాగే చూసుకుంటారు. ఆ జూబ్లీ హిల్స్ థర్టీ సిక్స్ చివరన ఒక ఇది ఉంది, అందులో కూడా మాకు ఏదన్నా బిల్డింగ్ రాసే ఛాన్స్ లేకపోలేదు. సో అది అడగకపోవటం మా మంచితనం, ఇ- ఇచ్చేయటం అడగకపోవడం మా సంస్కారం, ఇచ్చేయటం ఆయన మంచితనం. Thank you sir. Penthouse నాది వాసు. సో ఎందుకంటే చాలాసార్లు అంటే నేను కొన్నిసార్లు కొన్ని కొన్ని స్ట్రైట్గా మాట్లాడకపోతే అది క్రాస్గా వెళ్తుంటాయి. సో ఈరోజు నేను కొన్ని స్ట్రైట్గా మాట్లాడదాం అనుకున్నాను. ఎప్పుడైనా ఒక ఫ్యామిలీలో ఒక పెళ్ళైనప్పుడు ఆ ఇల్లు చాలదు, చాలకుండా కొత్త వ్యక్తులు వస్తారు కాబట్టి ఇంకో కొత్త ఇల్లు తీసుకుంటాం. సో it doesn't mean ఉన్న ఇల్లు ఇడిచి విడిచి వెళ్ళిపోవటం కాదు. సో కొంతమంది కొన్ని రాసుకుంటుంటారు, అందరూ విడిపోయారు పడిపోయారు అని చెప్పి. అరవింద్ గారితో ఉండే వ్యక్తులు ఎప్పటికైనా సరే అరచేతిలో ఐదు వేళ్ళు క- విడివిడిగా ఉన్నట్టు కలిపి కలిపి కనిపిస్తాయి. సో ఆ వేళ్ళు విడిగా ఉన్నాయి అనుకోవద్దు. అరవింద్ గారికి ఏ అవసరం వచ్చినా ఆ ఐదు వేళ్ళు కలిసి ఒక పిడికిలుగా మారుతాయి. అదే అరవింద్ గారు ఎంకరేజ్ చేసిన ఫ్యామిలీ.
ఆ పిడికిల్నే చిరంజీవి గారి భాషలో చెప్పాలంటే పంజా అంటారు, రాజవిక్రమార్క సినిమాలో చూశాను. సో ఎప్పటికీ మే వాసు కానీ నేను కానీ ఎక్కడికో వెళ్ళిపోయాం, ఇది అయిపోయింది అనుకోవద్దు, ఇది ఇప్పుడే మొదలైంది. సో ఎందుకు చెప్పాలనుకున్నామంటే కలిసి ఉండటంలో ఉన్న ఆనందం ఏంటో మాకు తెలుసు. అరవింద్ గారికి దూరంగా వెళ్ళిపోతే వాసు కానీ ఎవరైనా సరే ఆయన ఈ టీజర్ లాంచ్కి కూడా ఆయన ఇంపార్టెంట్ పనులు పక్కన పెట్టి రావాల్సిన అవసరం లేదు. So we all are one. Sir ఇది ఇంపార్టెంట్ సార్ అది. ఇక mithra mandali Priyadarshi గారు నాకు చాలా ఇష్టమైన నటుడు. పెళ్లి చూపుల నుంచి ఆయనకి ఎప్పుడు ఆ నంబర్ కనుక్కుని ఆయనకు మెసేజ్లు పెడుతుంటాను. సో అప్పుడప్పుడు రిప్లైలు ఇస్తుంటారు. సో సో కోర్టు తర్వాత ఇంకా బిజీ అయ్యారు ఆయన. ఆయన ఫోర్ట్ అలాగే ఎప్పుడు ఆయన ఫోర్ట్ విస్తరించాలని కోరుకుంటున్నాను. అలాగే నిహారిక అన్నం గారు ఫస్ట్ తెలుగుకి రావాలనుకున్నప్పుడు నేనే టెస్ట్ షూట్ చేసా కదండి. సో ఆ డేట్లు బిజీ ఉండటం వల్ల చేయలేకపోయాం. ఫ్యూచర్లో ఆ డేట్లు ఫ్రీగా ఉన్నప్పుడు ఆవిడతో కూడా ఒక సినిమా చేయగలని ఆశిస్తున్నాను. సో అలాగే ఈ సినిమాకి ప్రొడ్యూసర్లు కళ్యాణ్, భాను, సోమరాజు గారు, అలాగే ఇక్కడికి రాక రా రాని విజయేంద్ర గారు, అందరికీ కూడా ఈ సినిమా ఒక mithra mandali అనేది ఒక మిత్ర బృందం. ఎందుకంటే ఆ కింద హైడ్రోజన్ బాంబు ఏదో అంటించుకుంటాం చూస్తుంటే నేను వాసు అందరం అలా గుర్తుకొస్తున్నాం. ఎందుకంటే మేము ఒకళ్ళం లేనప్పుడు ఒకళ్ళ మీద అలాగే వెలిగించేసుకుంటుంటాం. సార్ వాసు లేడు కదా ఇప్పుడు మీ ఏం జరిగిందో తెలుసా అని నేను చెప్తుంటాను, నేను లేనప్పుడు నా మీద వాసు చెప్తుంటాడు. సో అందరం అలాగా లవ్ అండ్ హేట్ రిలేషన్షిప్ మాది. సో అలా పెరిగాం. సో ఈ mithra mandali సినిమా చూస్తుంటే నాకు ఒక ఒక జాతిరత్నాలు, ఒక మ్యాడ్, ఒక ఆయ్, ఒక సింగిల్ ఈ వైబ్ వస్తుంది. అన్నీ హిట్ సినిమాలే. సో వాటితో సమానంగా వాటిని మించి ఈ సినిమా థియేటర్లో సందడి చేస్తుంది, సందడి చేయాలని కోరుకుంటున్నాం. అలాగే స్రవంతి గారు మ్యూజిక్ డైరెక్టర్ మీ పక్కింట్లో ఉన్నారని మావ బావ అని పిలిచారు. మీకు కొద్దిగా దూరంగా నివసిస్తున్నాం కాబట్టి మేము చాలా హ్యాపీ, లేకపోతే మమ్మల్ని ఎలా పిలిచేవాళ్ళు. సో thank you అండి. సో ఈ mithra mandali బీవీ వర్క్స్ మీద వాసు మేము చేసే సినిమాలన్నిటికి కూడా పిలిచినా పిలవకపోయినా యావిడ్లోని మ్యూజిక్లోని ఏదో కరెక్షన్లు చేస్తుంటాడు. సో అలాగే వాసు పిలిచినా పిలవకపోయినా మేము కూడా ఈ సినిమాలో ఇన్వాల్వ్ అయ్యి ఏదో ఒక కరెక్షన్లు చేయాలని కోరుకుంటున్నాం. ఈ mithra mandali అందరినీ అలరిస్తుంది. సో ఒక మంచి విజయం సాధిస్తుందని కోరుకుంటున్నాం. మళ్ళీ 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 మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తున్న మా god father, my lion king అల్లు అరవింద్ గారికి thanks కోరు చెప్పుకుంటూ thank you.
అనుదీప్ గారి గురించి ఇంకొక ఏవి ఉంది. సో అరవింద్ గారు ఉన్నప్పుడు అది వేస్తే ఆయన ఇదవుతారని ఒక ప్రీ రిలీజ్లోను దేంట్లో అయినా, ఎందుకంటే ఆయన నేను చాలా కష్టాలు పంచుకున్నాం. అంటే మేము ఇద్దరం కొన్ని కామన్ విషయాల్లో కష్టపడ్డాం, అవి పంచుకున్నాం. అది వేరే విషయం, దీంట్లో చెప్తాం. Thank you.